హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను టమాటా పప్పు, దానికి కాంబినేషన్ వచ్చేసి బాయిల్డ్ ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ముందుగా మనం టమాటా పప్పు తయారు చేసుకుందాము. టమాటా పప్పుకి నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పును శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను ఈ పప్పు అనేది కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కుక్కర్ అయితే కుక్కరు, లేకపోతే నార్మల్గా అయినా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు, ముందుగా దీనికి ఒక కప్పు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు ఇవన్నీ మనం కుక్కర్లో వేసేసుకోవాలి. కొంచెం అంత కరివేపాకు, చింతపండు కుక్కర్లో వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం అంత పసుపు వేసుకోవాలి. టమాటా పప్పు అనేది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం అంత పసుపు వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు, నేను గల్లుప్పు వేసానండి. మీరు సాల్ట్ అయితే సాల్ట్, గల్లుప్పు ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. నేను 2 పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకున్నానండి. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. మనం ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పప్పు అనేది త్వరగా ఉడుకుతుందండి. అందుకనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం ఏమేమి ఇందులో ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు టమాటాలు, ఒక ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు వేసానండి. అన్నీ వేసుకొని మూత పెట్టుకోవాలి. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మనకి కుక్కర్లో పెట్టడం వల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పు అనేది మనం కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుందండి. ఈ పప్పుకి కనీసం ఒక 5-6 విజిల్ల వరకు వస్తే సరిపోతుందండి. నేనైతే 5 విజిల్స్ వరకు రానిచ్చాను. మీరు 5 కానీ 6 కానీ మీ ఇష్టం అండి. మీకు పప్పు ఒక్కొక్క పప్పు ఒక్కొక్కలాగా ఉంటుంది కందిపప్పు, దాన్ని బట్టి మీరు ఉడికించుకోండి. నేను ఒక 5 విజిల్స్ రానిచ్చినాక మూత తీసి మనం పప్పును బాగా మెదుపుకోవాలి. బాగా మెదుపుకున్న తర్వాత దానికి తర్వాత తాలింపు వేసుకుందాము. తాలింపుకు కావాల్సింది ఏంటంటే ముందుగా నేను ఒక గిన్నె తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం మనం వేడెక్కేదాకా ఉంచండి. వేడి అయినాక తర్వాత దాంట్లో మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి, 2 ఎల్లుల్లి రెబ్బలు, 4-5 కరివేపాకు రెబ్బలు వేసుకొని తాలింపు చేసుకోవాలండి. ముందుగా నేను నూనె వేడైంది. వేడైన తర్వాత నేను ఆవాలు, జీలకర్ర అనేది వేసాను. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొనివ్వండి. కొంచెం మనం దోరగా ఏగేటట్టు, మరీ మాడనివ్వమాకండి. సిమ్లోనే పెట్టి తాలింపు అనేది ఎప్పుడైనా సిమ్లోనే పెట్టి చేసుకోండి. తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పును ఆ గిన్నెలో వేసేసుకోండి. గిన్నెలో వేసేసుకొని స్టవ్ అప్పుడే ఆపేయొద్దండి. ఆపకుండా మనం ఇలాగే ఉంచేసి మనం ఒక 5 to 10 minutes మనం కొంచెం అందులోనే ఉంచి ఉడకనివ్వండి, కొంచెం మరగనివ్వండి పప్పు అనేది. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకుంటాను. ఇలా మరుగుతుంది కదా, కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు చాలా ఈజీ ప్రాసెస్లో, చాలా ఈజీ పద్ధతిలో నేనైతే ఇలా తయారు చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వస్తుంది అనేది. తర్వాత మనం బాయిల్డ్ ఎగ్ అనేది ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. బాయిల్డ్ ఎగ్ ఫ్రై ఎగ్కి నేను ఒక 5 ఎగ్స్ వరకు తీసుకున్నానండి. ఈ 5 ఎగ్స్ వరకు తీసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని నేను బాయిల్ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అవుతున్నాయి కదా, అలా వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉండాలండి. అలా బాగా బాయిల్ అవుతూ ఉన్న తర్వాత స్టవ్ కాసేపు తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దానిపైన ఉన్న పొట్టంతా తీసేసుకోండి. ఆ బాయిల్డ్ ఎగ్ బాయిల్ అయిన తర్వాత దాని మీద పొట్టు ఉంటుంది కదా, దాన్ని అంతా తీసేసుకోవాలి. చూడండి, నేను తీసిన తర్వాత ఒక చెక్కు, ఒక పెంకు అనేది తీసుకొని దాన్ని సన్నగా ఒక ఘాట్లు పెట్టుకోండి. మనం ఆ ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ పసుపు అవన్నీ కారం అవి వేసుకుంటాం కదా, అది అందులోకి వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎగ్ లోపలికి వెళ్తుంది, అదంతా పట్టేసి మనకి స్మెల్ ఉండదు, నీట్గా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా మొత్తం తీసి పెట్టుకున్నాను చూసారు కదా. నేను 5 ఎగ్స్ తీసుకున్నానండి. 5 ఎగ్స్ ఇలా పొట్టు తీసి పెట్టుకొని దీన్ని ఒక కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా సరే బాయిల్ ఎగ్ వేయించుకునేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే లేకపోతే అవి విడిలిపోతాయి. ఎగ్ అనేది మనం ఉడకబెట్టి ఉంచాం కాబట్టి అవి తొందరగా విడిలిపోతాయి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. స్లోగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత పసుపు, దాంట్లో కొంచెం కారం, ఉప్పు అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, కొంచెమే కారం వేసుకోండి. కొంచెం కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి నేను. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. దాంట్లో కొంచెం అంతా మన కాడ ధనియాల పొడి, గరం మసాలా ఇవి ఉంటే కనుక కొంచెం మసాలా కూడా దానిపైన చల్లుకోండి. కొంచెం అంతా గరం మసాలా ఉంటే గరం మసాలా చల్లేస్తున్నానండి దాని మీద. ఇలా చల్లేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసి స్లోగా మనం ఫ్రై చేసుకోండి. స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా మనం పొట్టు తీసేటప్పుడు కొంచెం ఘాట్లు పెట్టాం కదా, ఇవన్నీ స్పైసెస్ వేయడం వల్ల మనకి లోపలికి వెళ్ళి ఎగ్ అనేది మనకి స్మెల్ కూడా ఉండదండి. ఎప్పుడైనా మనం ఎగ్ తిన్నప్పుడు చేతులు కూడా స్మెల్ వస్తాయి, అంత స్మెల్ ఎగ్ పట్టుకుంటే స్మెల్ వస్తుంది కదా, అలా ఉండదండి. లేకుండా మంచి టేస్ట్ కూడా ఉంటుంది. లోపలకు ఉప్పు, కారం, పసుపు, మసాలాలు పట్టేసి టేస్ట్ కూడా బాగుంటుంది. దీనిపైన నేను కొంచెం అంత కరివేపాకు వేసుకున్నానండి. కొంచెం మీ కాడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నేను కరివేపాకు వేసుకున్నాను. ఇంతేనండి. అదిగో చూసారు కదా, ఎంతో చాలా సింపుల్గా అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి మనం ఈ బాయిల్డ్ ఎగ్ టమాటా పప్పు కలుపుకొని ఎగ్ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.